అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు రాహు యొక్క స్వరూపం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మరి రాహు యొక్క స్వరూపం విషయానికి వచ్చినట్టే రాహుకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ శాతం కూడా ఏ విధంగా ఉంటారు? ముఖ్యంగా రాహుకు సంబంధించిన వాళ్ళు కొద్దిగా పొట్టిగా, గట్టిగా, బాగా కండపుష్టి కలిగిన వాళ్ళుగా ఉంటారు. రింగులు తిరిగినటువంటి వెంట్రుకలు, తీవ్రమైనటువంటి ఎర్రటి చారులు గల కండ్లు, కఠినమైనటువంటి చూపు, చూడటానికి సమరయోధుల తీరున వీళ్ళు కనపడుతూ ఉంటారు. సమరయోధులు అంటే ఎవరు? ఒక యుద్ధానికి వెళ్ళే వ్యక్తి ఏ విధంగా ఉంటారో ఆ విధంగా వీళ్ళు కనపడుతూ ఉంటారు. ఇక వీళ్ళ స్వభావాన్ని వచ్చినట్టయితే రాహుకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ శాతం కూడా మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళుగా ఉంటారు. కానీ భ్రష్టులుగా కనపడుతూ ఉంటారు. వీరికి పట్టింపులు, పట్టుదలలు, పంతాలు మరి ఎక్కువగా ఉంటాయి. తాము సుఖంగా ఉండరు, సుఖంగా ఉండనివ్వరు. ఏదో విధంగా విరోధాల్ని సాధిస్తూ ఉంటారు. తన అనుకున్నదే సాధిస్తారు. మంచి కార్యదీక్ష, దక్షత కూడా వీళ్ళకి ఉంటుంది. వీరు ఎప్పుడూ ప్రతిపక్షంలోనే ఉంటారు లేదా ప్రతిపక్షాన్ని బలపరుస్తూ ఉంటారు. విప్లవ, ఉద్రిక్తత, అసహనం వంటి స్వభావాలతో కూర్చున్న చోటనే అల్లర్లు లేవదీయటం వీరికి ముఖ్యమైనటువంటి నైజం. రాహుగ్రహం ఎప్పుడు కూడా ఎక్కువ శాతం కూడా మనకి మెయిన్గా కనిపించేటువంటి విషయంలో వీరికి ఎక్కువ శాతం కూడా గొడవలకి ఎక్కువగా తావిస్తూ ఉంటుంది. లేదా ఇద్దరి మధ్యలో స్నేహాన్ని చెడగొట్టడానికి, స్నేహం గుణం చాలా తక్కువగా కావటం వల్ల మిత్రులు ఉండడం చాలా తక్కువగా ఉంటారు. వీళ్ళకి ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. వద్దన్న దానికి గమనించుకోకుండా వద్దన్నా తనకు తోచినట్లే అవి చేస్తూ ఉంటారు. బాల్యంలో అల్లరి చిల్లరగా తిరిగి కింది స్థాయి నుంచి పై స్థాయికి వీళ్ళకి వస్తుంటారు. స్వమతాన్ని ద్వేషిస్తూ ఉంటారు, సొంత మతాన్ని ద్వేషిస్తూ ఉంటారు. దైవభక్తి, సెంటిమెంట్లు అంతగా వీళ్ళకు ఉండవు. సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు వీళ్ళకి నచ్చవు. రహస్య అన్వేషణలు చేస్తూ ఉంటారు. స్త్రీల ద్వారా ఆర్థిక ప్రోత్సాహం మరియు నష్టము రెండూ కూడా ఉండవచ్చు వీళ్ళకి. కాబట్టి వారసులు లేని వారికి కారణంగా, వీరికి వారసులు లేని కారణంగా కొన్ని రకాలైనటువంటి విధవ ద్వారా ఆస్తిపాస్తులు సంక్రమిస్తూ ఉంటూ ఉంటాయన్నమాట వీళ్ళకి. అదేవిధంగా అనుకోకుండా విధవను కూడా వివాహం చేసుకొని కొద్దిగా ధనాన్ని సంపాదించుకోవడానికి కూడా అవకాశం వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి వీరు వివాహాస్పదమైనటువంటి వ్యక్తులు. అదేవిధంగా వీళ్ళు ఎప్పుడు కూడా కోర్టు సంబంధించినటువంటి విషయాల్లో బాగా ముందుంటుంటారు. అక్కడ కోర్టు పక్షులుగా చెప్పబడుతూ ఉంటారు. తాము నిజమని నమ్మిన వాటిని పాటిస్తారు. ఇతరులు అభినందనలు, నిందలు కూడా వీళ్ళు లెక్క చేయరన్నమాట. మాటల్లో తీయదనం కంటే కాఠిన్యం ఎక్కువగా ఉంటుంది. తమ భావాలకి తనకు నచ్చింది తెలిసిన వాటిని తమ రచనలకి మాటల ద్వారా ప్రపంచాన్ని సంస్కరించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. తమ భావాల్ని, తమకు నచ్చినది తెలిసిన వాటిని తమ రచనలకు మాటల ద్వారా ప్రపంచాన్ని సంస్కరించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. సిపిఎం, సిపిఐ లాంటి పార్టీలకు బాగా అనుకూలంగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. కోవర్ట్లుగా పనిచేస్తూ ఉంటారు. నక్సలిజంలో ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. వీరికి ఏంటంటే రాజకీయం, సినిమా, టీవీ, బ్రోకరేజ్, బెట్టింగ్స్ మొదలైన రంగాలలో రాహు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది రాహు సంబంధించిన విషయం. ఇక రాహు సంబంధించినటువంటి విద్యా వృత్తులు ఏవైతే చేస్తే బాగుంటున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ Bharadwaj Sharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.